Hyderabad పాతబస్తీ ఫలక్నామాలోని పంచలింగాల స్వామి ఆలయ భూమి ఆక్రమణకు గురై అక్రమ నిర్మాణాలు జరుగుతున్నాయని, జరిగాయని, వాటిని వెంటనే తొలగించి ఆలయానికి తిరిగి భూమిని అప్పగించాలని రాష్ట్రీయ వానరసేన 9 నెలలుగా న్యాయ పోరాటం చేస్తున్నది. ఇందులో భాగంగా రెండవ అంచె పోరాటానికి సిద్ధమైంది రాష్ట్రీయ వానరసేన. కొత్తగా నియమితులైన కలెక్టర్ గారిని కలిసి దేవాలయానికి న్యాయం చేయాలని కోరింది.
Polluted with police force manage చేస్తుర్రు. డీసీపీ గారికి ఇప్పుడు ఇది 2 సార్లు ఇచ్చారు. ఎండోన్మెంట్స్ వాళ్ళు డెమాలిషన్ టైం పెట్టి ఇచ్చేసిన ఆ రోజు ముందు రోజు వరకు వస్తామంటారు, టైం చెప్తారు, ఆ రోజు ఫోర్స్ ఇస్తలేరు. డీసీపీ గారు మేము మాట్లాడితే Panchalingala temple Shamsherganj
Shamsher గారు
illegal construction temple land అది ఎండోన్మెంట్స్ వాళ్ళ లెటర్ కూడా ఉంది సార్.
8 months అవుతుంది సార్ ఇది.
దాని sir last time collector గారు వెంటనే ఫోన్ చేసిర్రు, ఎంఆర్ఓ గారు అడగండి.
ఈ సెక్షన్ అదే ఒక్కసారి మీరు ఈ సెక్షన్కి ఇంతకుముందు ఇచ్చిన ఈ సెక్షన్ ఫార్వర్డ్ అయిందా అది ఏముందో మేము కన్ఫర్మ్ చెప్తాం.
3 సార్లు ఇచ్చినాం సార్. Okay sir, ఓకే
ఈ సెక్షన్ మీరు కలిసినారు కదా, ఇప్పుడు ఎగ్జామ్ ఒకటి డ్యూటీ కోసం పోయినాడు ఆయన.
ఓకే
కనుక్కున్న తర్వాత మేము చెప్పిన తర్వాత ఫర్దర్ అంటే ఏ స్టేటస్ ఉందో కనుక్కున్న తర్వాత చెప్తాం.
ఒక మేడం, ఇది పంచలింగాల టెంపుల్ అని ఉంది మేడం. ఇప్పటికీ జిహెచ్ఎంసీ వాళ్ళు కోర్టు డైరెక్షన్ ఉంది, డెమాలిషన్ ఆర్డర్ ఉంది. వీళ్ళు జిహెచ్ఎంసీ లేదు మేడం, ఈడ జిహెచ్ఎంసీ వాళ్ళు ఎండోన్మెంట్స్ వాళ్ళు ఇద్దరు రెవెన్యూ వాళ్ళు రెడీగా ఉన్నారు, కానీ పోలీస్ ఫోర్స్ ఇస్తలేరు.
ఆల్రెడీ మేము ఇచ్చామండి
డీసీపీ గారితో మాట్లాడకపోతే ఇప్పటికి 2 సార్లు అయింది మేడం, 2 టైమ్స్ ఇచ్చినాం, డీజీపీ గారికి కూడా ఇచ్చినాం, కానీ ఏది యాక్షన్ అవుతలేదు.
పోలీస్లో.
ఈ దీంట్లో ఇగో వీళ్ళు చేసే డ్యూటీ చేసిర్రు, మొబిలైజ్ అయ్యిర్రు. 9 12th రోజు ఎండోన్మెంట్స్ వాళ్ళు 15 మంది వీళ్ళు.
అంటే
పంపిస్తాం. కమిషనర్ పోలీస్ సంతకం లెటర్ పెట్టి రాస్తాం, బందోబస్తు ఇవ్వని చెప్తాం.
ఓకే Okay sir, demolition చేయాలని ల్యాండ్ గ్రాబింగ్ కోర్టు జడ్జిమెంట్ వచ్చింది అవన్నిట్లను, కానీ ఫోర్స్ ఇస్తలేదు. మొన్న పోయినసారి కూడా ఇస్తే సార్ వెంటనే ఒకసారి DCP గారికి నేను ఉండే హైదరాబాద్ సార్.
3 days time ఇచ్చారు sir last time.
ఇదేమో Panchalingala temple, Panchalingala temple Madhavilatha also ఓ రోజు వచ్చి last time.
Given letter last time 2 weeks back.
My name, this is my name, my residence address
It is near Falaknuma అండి, Bandlaguda, Bandlaguda municipality.
Falaknuma Bandlaguda.
Last time given complaints.
Last time 2 times every
From last 8 months we are giving continuously అండి. There is no proper response from your officials.
అది ఇక్కడ Letter వాళ్ళు డెమాలిషన్కి ఇచ్చింది, సింగేడి.
దేనికోసం?